చేతులు కాళ్ళకి బొబ్బలు, షుగరు, బీపీ, గ్యాస్, మైండ్ సరిగా పనిచేయడం లేదు. పడుతూ లేస్తాడు. అయ్యో సుబ్బారావు ఎక్కడా? తిరువూరు, కృష్ణా జిల్లా సుబ్బారావు మీరేనా? అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే తగ్గిపోతాయి మొత్తం. టీవీలో చూసారా? అరే అరే, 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 కింద పడిపోతున్నారు అత్తమాలో.
టీవీలో చూశాను, జరుగుతుంది.
లేదు నాన్న, చేయించట్లే. అంత దేవుడు దీని మీదే అన్నప్పుడు.
ఏమైంది? కిడ్నీ డయాలసిస్ లేదా?
లేదు నాన్న. అయితే ఛాన్స్ అన్నారు కానీ డాక్టర్లు నేనే వద్దు అని చెప్పి దేవుడి మీద నుంచే జీవితం.
చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఆమె పట్టుకో. Fill the Holy Spirit. దట చప్పట్లు కొట్టాలి, లేవాలి, చప్పట్లు కొట్టాడు. ఇంకే మీ తరపున ఎవరు వచ్చారు? ఆ బాబు ఎవరు? చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. నన్ను చూడు పెద్దయినా, నన్ను చూడు. పట్టుకో, పట్టుకో. Fill the Holy Spirit. చేత ఫైర్. ఆమేన్. లే, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఆమేన్. చప్పట్లు కొట్టాలి, ఆపొద్దు. ఎవరో చూడు, చూడు పెద్దయినా, నన్ను చూడు. గట్టిగా. హా, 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 హా. పట్టుకో. ఫైర్. చేత ఫిల్ the Holy Spirit. రా, ఇటు నడు, నడు, లేవాలి. గట్టిగా స్పీడ్, స్పీడ్ ఇంకా చప్పట్లు కొట్టాలి.
పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు.
వదిలే, ఫుల్ స్టాప్, full stop. Thank you Jesus.
నీ శక్తి మాకు కావలెను ఎరుగుదువు, నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు.
చప్పట్లు కొడదాం, ప్రభువుని కనపడతాం.
పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. సినదని ప్రభువా నీవు ఎరుగుదువు. నీ శక్తి మాకు కావలసినదని ప్రభువా నీవు ఎరుగుదువు. పరిశుద్ధాత్ముడా శక్తి కుమారించు, పరిశుద్ధాత్ముడా నింపి కుమ్మరించు.
ఆమేన్, హల్లెలూయా. నడవండి, సౌండ్ కొంచెం తగ్గించుకో. నడవండి, నడవండి. ఇప్పుడు మోకాళ్ళు శక్తి వచ్చిందా? అడగండి మైక్ ఇచ్చి. మోకాళ్ళు కొద్దిగా శక్తి వచ్చిందా?
వచ్చిందమ్మా, పర్వాలేదు.
పర్వాలేదా? నడువు నడు నడు.
మరి అంత ఇది పర్లేదు.
చప్పట్లు కొట్టండి అందరూ, నడవండి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. అమ్మ ఎక్కడున్నారు మీరు? ఆమేన్.